హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతుబంధు పథకానికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏప్రిల్ చివరికల్లా అందరికీ రైతుబంధు అందిస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రాష్ట్రంలో 5 ఎకరాలలోపు భూమి ఉన్న రైతులందరికీ రైతుబంధు అందించామని, మిగిలిన వారికి ఈ నెలాఖరులోపు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ అయితే చెప్పడం జరిగింది. వరి ధాన్యం క్వింటాల్కు 500 రూపాయల బోనస్ను వచ్చే సీజన్ నుంచి అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పటివరకు అయితే మొత్తం 5 ఎకరాల వరకు రైతు బంధు ఇచ్చామని మంత్రి అయితే చెప్పుకొచ్చారు. తెలంగాణలో 69 లక్షల మంది రైతులకు చెందిన మొత్తం 1,11,49,574 ఎకరాలకు గాను 5,574 కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చామని వివరించారు. రైతు బంధు సీలింగ్పై అసెంబ్లీలో చర్చించాక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. గత బీఆర్ఎస్ పాలనలో 35 లక్షల ఎకరాలకు సాగు చేయకుండా రైతు బంధు డబ్బులు ఇచ్చారని తెలియజేశారు. వచ్చే వ్యవసాయ సీజన్ నుంచి పంట వేసిన రైతుకే పెట్టుబడి సాయం అందించేందుకు ఆలోచన చేస్తున్నామని కూడా చెప్పారు. రైతుకు 2 లక్షల రుణమాఫీ అమలుపై ఆర్బీఐతో పాటు బ్యాంకర్లతో మాట్లాడుతున్నామని వివరించారు. ఒకేసారి రుణమాఫీ చేసేందుకు అవసరమైన విధి విధానాలపై చర్చిస్తున్నట్లు చెప్పారు. సో ఇది మనకు రైతు బంధుకు సంబంధించిన ఈరోజు అప్డేట్ అనమాట. వీళ్ళు గడికి ఒక మాట అయితే మాట్లాడుతుర్రు రాష్ట్ర మంత్రులు అయితే. ఒకరు మార్చి అన్నారు, మార్చి చివరికల్లా జమ చేస్తామన్నారు. ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ చివరికల్లా జమ చేస్తామని అయితే అంటున్నారు. మీ న్యూస్ ఫేక్ కాదు ఫ్రెండ్స్, నేను చెప్తే న్యూస్ ఫేక్ అని అనుకుంటున్నారు మీరు. ఈరోజు న్యూస్ పేపర్ చూడండి, న్యూస్ పేపర్లోనైతే రావడం జరిగింది ఈ న్యూస్ అయితే. ఎవరైతే ఫేక్ అని అంటున్నారో వాళ్ళు ఈరోజు న్యూస్ పేపర్ అయితే చూడండి.